Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే దరఖాస్తుల జోరు పరీక్షకు రారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అభ్యర్థుల విచిత్ర వైఖరి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగ ప్రకటనల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూపులు, నోటిఫికేషన్ వెలువడగానే ఉత్సాహంగా దరఖాస్తులు, వందల్లో ఉద్యోగాలు, లక్షల్లో దరఖాస్తులతో తీవ్ర పోటీ, సుదీర్ఘంగా సాగే భర్తీ ప్రక్రియ, పరీక్షల వాయిదాలతో అభ్యర్థులు నిరుత్సాహం, దీనితో అర్హత పరీక్షలకు పెద్ద సంఖ్యలో గైర్హాజరవుతున్న అభ్యర్థులు. గతేడాది జరిగిన గ్రూప్ 4 పరీక్షలకు హాజరు 80.20%, ఈ ఏడాది జరిగిన గ్రూప్ 2 పరీక్షలకు హాజరైంది 45%. ఇతర పరీక్షల విషయంలోనూ ఇదే పరిస్థితి అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడగానే దరఖాస్తులు పోటెత్తుతున్నాయి. వందల్లో పోస్టులు ఉంటే లక్షల మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. కానీ పెద్ద సంఖ్యలో అర్హత పరీక్షలకు గైర్హాజరవుతున్నారంటూ ఏళ్లుగా ఉద్యోగ నియామకాల కోసం ఎదురుచూస్తూ సన్నద్ధమవుతున్న వారు కూడా ఇందులో ఉంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. కనీసం హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకునే వారు ఉన్నారు. భారీ సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పోటీ విపరీతంగా ఉందనే ఆందోళనతో కొందరు పరీక్షలకు దూరం అవుతుండగా నోటిఫికేషన్ నాటి నుంచి అర్హత పరీక్షలు పూర్తయ్యే నాటికి సుదీర్ఘకాలం పడుతుండటం, కొన్ని సందర్భాల్లో పరీక్షలు వాయిదా పడుతుండటం, ఆలోగా దరఖాస్తుదారులు ఏదో ఒక ఉద్యోగంలో చేరి బిజీ అయిపోవడం వంటివి దీనికి ప్రధాన కారణంగా అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వస్తే మన నోటిఫికేషన్కు గ్యాప్ ఏర్పడుతుంది. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఎగ్జామ్ రాయడానికి వాయిదాలతోటి కొంత కాలయాపన జరుగుతుంది. సో ఒకసారి నోటిఫికేషన్ వస్తే మన నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా తెలియదు కాబట్టి సో కొంత అభ్యర్థులు అయితే కొంత నిరాశ నిస్పృహలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. సో దీని గురించే ప్రధానంగా అయితే వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి చూసుకుంటే ఇప్పటివరకు అయితే మనకు టీజీపీఎస్సీ గ్రూప్ 1 563, గ్రూప్ 2 783, గ్రూప్ 3 1388, గ్రూప్ 4 8180 పోస్టులకు సంబంధించి గ్రూప్ 4 మాత్రం 80.02% మాత్రమే హాజరవడం జరిగింది. సో గ్రూప్ 1కి సంబంధించి చూసుకుంటే 67.17%, గ్రూప్ 3కి సంబంధించి చూసుకుంటే 50%, అదేవిధంగా గ్రూప్ 2కి అయితే 45.57% వరకే హాజరవడం జరిగింది. సో ఇది మనకు అభ్యర్థులు హాజరవుతున్న పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వ నియామకాలు అనేది ఒక పద్ధతి ప్రకారం జరగకపోవడంతో కొంత నిరుద్యోగ అభ్యర్థులు అయితే నిరాశ నిస్పృహలతోటి కొంత అప్లై చేయడం జరుగుతుంది. సో దాని కారణంగా రాయలేకపోతున్నారు. ఏదైనప్పటికీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించి దానికి అనుగుణంగా ఏదేం జరిగినప్పటికీ ఆ రోజుకి షెడ్యూల్ రావాలి, అనుకున్న తేదీకి ఎగ్జామ్స్ నిర్వహించే పరిస్థితులు వచ్చినప్పుడే నిరుద్యోగ అభ్యర్థులు కొంత నమ్మకం అయితే ఏర్పడుతుంది. సో ఆ రోజు కోసం అయితే నిరుద్యోగులు కూడా ఎదురు చూడడం జరుగుతుంది. సో మరి 2025కి సంబంధించి ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం ప్రకటించాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగ ఖాళీలపై ప్రభుత్వం శ్వేతపత్రం ప్రకటించాలంటూ రాజ్యసభ సభ్యుడైతే పేర్కొనడం జరిగింది. ముఖ్యమంత్రి నిరుద్యోగులతో చర్చలు జరిపి ఖాళీల భర్తీకి పూనుకోవాలంటూ వారైతే కోరడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే శ్వేతపత్రం విడుదల చేయడంతో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మనకు ప్రభుత్వం ఎన్ని ఫిలప్ చేయబోతుందనే విషయాల మీద ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. సో మరి ఆ దిశగా ప్రభుత్వాలు కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. సో ప్రభుత్వం ఒకే దఫా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామంటూ ప్రకటించింది, కానీ ఎందుకు కాలయాపన చేస్తుందంటూ ప్రశ్నించడం జరిగింది. సో కొత్త జిల్లాలో ఏర్పడిన ఖాళీలను గుర్తించి వాటిని కూడా భర్తీ చేయాలంటూ మనకు రాజ్యసభ సభ్యుడైతే పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు ప్రస్తుతం అయితే ప్రభుత్వం మీద కొంత విమర్శలు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే సిడిఎస్సి దారిలో టాప్ కెరియర్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి నేను గత వారంలోనే అనౌన్స్మెంట్ చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉన్నప్పటికీ అత్యున్నత కొలువులు మాత్రం కొన్ని, వాటిలో సివిల్ సర్వీసెస్ తర్వాత ప్రాధాన్యం ఉన్నవి కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో సిడిఎస్తో భర్తీ చేసే పోస్టులు, ఎందుకంటే సిడిఎస్తో ఈ అవకాశం ఉంచిన వారికి సివిల్ సర్వెంట్స్తో సమానంగా లెవెల్ 10 వేతనం ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో లెవెల్ 10 వేతనం అనేది సివిల్ సర్వీస్కి ఉంది. సో దాంతో సమానంగా ఉన్నది సిడిఎస్ ద్వారా వచ్చిన వారికే ఉంటూ చూసుకోవచ్చు. Army, navy, air force officers training అకాడమీలో అత్యున్నత సేవలు అందించడానికి సిడిఎస్సి దారి చూపుతుంది. ఇటీవలే ప్రకటన వెలువడింది. దీనికి సంబంధించి అయితే గ్రాడ్యుయేషన్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 31 సాయంత్రం 6 గంటల వరకే ఉంది. డిసెంబర్ 31 చివరి తేదీ అని చెప్పి నైట్ 11 వరకు 12 వరకు చేసుకోవడానికి అయితే లేదు. సో సాయంత్రం 6 లోపే చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు పరీక్ష తేదీ వచ్చి ఏప్రిల్ 13న. దీనికి సంబంధించి పూర్తి వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంచాను. కావాల్సిన వారు ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సిడిఎస్ ఎగ్జామ్ ద్వారా లెఫ్టినెంట్ క్యాడర్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఇదైతే మంచి క్యాడర్ అని చెప్పుకోవచ్చు. మనకు ముందు ముందు ప్రమోషన్ తోటి హయ్యర్ ఆఫీసర్ ర్యాంక్ దానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం సిడిఎస్ ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ మాత్రం డిసెంబర్ 31 సాయంత్రం 6 గంటల వరకే ఉంది. సో దీని గురించి పూర్తి వీడియో కావాలనుకున్న వారైతే మన ఛానల్లో ఉంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీఎం సార్ మా అమ్మా నాన్నల ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయండి అంటూ వార్త తెలుసుకోవచ్చు. సో ఎస్ఎస్ఏ ఉద్యోగాల దీక్షలో పాల్గొన్న పిల్లలు 13వ రోజుకు చేరిన సమ్మె అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశం అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గానే మనకు హైకోర్టు కూడా రిక్రూట్మెంట్ ద్వారా కాకుండా ఏ విధంగా కూడా కాంట్రాక్టు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను కానీ పర్మనెంట్ చేసే అవకాశం లేదు. వాటికి సంబంధించిన జీవోలను కూడా కొట్టేయడం జరుగుతుందంటూ మనకు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో మరి ఏదైనా అవకాశం ఉంటే వారి యొక్క ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గురుకులాలపై సర్కార్ ఫోకస్ అంటూ వార్త చూసుకోవచ్చు. వ్యవస్థ ప్రక్షాళనకు చర్యలు, ఆర్థిక శాఖకు సీఎం ఆదేశాలు, ఇప్పటికే డైటు కాస్మెటిక్ ఛార్జీల పెంపు, మెనూలోను మార్పులు, పిల్లలకు పౌష్టికాహారం, దశల వారీగా రెసిడెన్సీ స్కూళ్లకు సొంత భవనాలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా జరిగిన కొన్ని సంఘటనల కారణంగా ప్రభుత్వం అయితే కొంత గురుకులాల మీద ఫోకస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా నిధులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. సొంత భవనాలు ఏర్పాటు చేయబోతుంది. సో ముందు ముందు వీటికైతే మార్గదర్శి రాబోతుందని చెప్పి అనుకోవచ్చు.
సో దీని గురించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మెడికల్ పీజీ అడ్మిషన్లు ఆలస్యం అంటూ వార్త చూసుకోవచ్చు. సుప్రీంకోర్టుకు సర్కారు హైకోర్టు తీర్పుపై స్టే ఇవ్వాలని రిక్వెస్టు, జనవరి 7న కోర్టులో వాదనలు, ఫిబ్రవరి 5 లోపు అడ్మిషన్ల ప్రాసెస్ క్లోజు, ఉత్కంఠంగా మారిన మెడికల్ అంశం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మెడికల్ పీజీ అడ్మిషన్లు మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తున్నాయంటూ స్థానికతపై హైకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుపై లీగల్ ఒపీనియన్ తీసుకున్న సర్కారు స్టే కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. జనవరి 7న విచారణకు వచ్చే అవకాశం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. మెడికల్ కౌన్సిలింగ్ గైడ్లైన్స్ ప్రకారం అయితే మనకు ఫిబ్రవరి 5 లోపు అడ్మిషన్లు పూర్తి కావాల్సి ఉంది. సో మరి ఇంత తక్కువ టైంలో మరి ఈ కౌన్సిలింగ్ సంబంధించి పూర్తి అవుతుందా లేదంటూ కొంత మెడికల్ విద్యార్థులతో ఆందోళన వ్యక్తమవుతుంది. సో ఇతర రాష్ట్రాల వారు తెలంగాణలో మెడిసిన్ పూర్తి చేసినంత మాత్రాన వారికి స్థానికతగా గుర్తించడం ఎంతవరకు సబబు అంటూ మన తెలంగాణ ప్రభుత్వం అయితే కొట్లాడుతుంది. సో దీనిపైన మరి హైకోర్టు కొంత వ్యతిరేకత తీర్పు ఇవ్వడంతో సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేటి నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించిన అభ్యర్థులకు సోమవారం నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ట్రిప్ చైర్మన్ అయితే ప్రకటన విడుదల చేయడం జరిగింది. మాసాబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్తో హాజరు కావాలంటూ పేర్కొనడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ట్రిప్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నవోదయ పాఠశాలలకు స్థలాలు ఇవ్వండి అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సీఎంను కోరిన నిజామాబాద్ ఎంపీ మరియు ఎమ్మెల్యే అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ మరియు జగిత్యాల జిల్లాలలో రెండు కొత్తగా నవోదయాలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. సో వీటికి సంబంధించి స్థలాల సేకరణలో భాగంగా ప్రభుత్వం అయితే కలవడం జరిగింది. సో మనకు నిజామాబాద్ మరియు జగిత్యాలలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నవోదయకు సంబంధించి అడ్మిషన్లు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక పాటు తీసుకుంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అగ్నివీర్ వాయు ఉద్యోగాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 27వ తేదీ వరకు ఉంది. మనకు ఆన్లైన్ పరీక్షలు అయితే మార్చి 22 నుంచి ప్రారంభమవుతాయి. మనకు ఎంపిక జాబితా మాత్రం 2025 నవంబర్ 14న ప్రకటించడం జరుగుతుంది. సో మనకు ఎంపిక సంబంధించి అయితే చాలా టైం పడుతుంది. మనకు మరింత సమాచారం కోసం అయితే agnipathvayu.cdac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో బీఈడి ఓడిఎల్ కోర్సులో ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే డిగ్రీలో 50% మార్కులతోటి ఉత్తీర్ణులైన వారు, అదేవిధంగా దీంతో పాటు ప్రాథమిక విద్యలో శిక్షణ పొందిన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులే ఉండాలి, లేదా ప్రాథమిక విద్యలో టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం పూర్తి చేసి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. కోర్సు వ్యవధి మాత్రం 2 సంవత్సరాలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 25 వరకు ఉంది. మనకు పరీక్ష తేదీ వచ్చి డిసెంబర్ 31న కండక్ట్ చేయడం జరుగుతుంది. మరింత సమాచారం అయితే BR Ambedkar open university official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎన్ఎల్సీ ఇండియా లిమిటెడ్లో కూడా 14 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 30 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే nlcindia.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లోనే థియరీ అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే సెకండ్ ఇయర్లో స్కిల్స్ బేస్డ్ లెర్నింగ్, థర్డ్ ఇయర్లో ఎక్స్పీరియన్స్ లెర్నింగ్, డిగ్రీకి రోడ్ మ్యాప్ను సిద్ధం చేసిన ఉన్నత విద్యామండలి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సిలబస్, కోర్సు స్వరూపంలో సమూల మార్పులు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మొదటి సంవత్సరంలో థియరీ క్లాసు, రెండవ సంవత్సరంలో స్కిల్లింగ్, మూడవ సంవత్సరంలో అనుభవపూర్వకమైన అభ్యాసం అంటే ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఇలా వినూత్నంగా డిగ్రీ కోర్సులను కొత్త పుంతలు తొక్కించాలంటూ తెలంగాణ ఉన్నత విద్యా మండలి అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే మనకు థియరీ క్లాసులు తక్కువ, ప్రాక్టికల్ అయితే ఎక్కువ పెట్టడం జరిగింది. అదేవిధంగా 91% స్కూళ్లకు నో ఇంటర్నెట్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. కేవలం 9% స్కూళ్లకే వసతి, మనకన్నా ఛత్తీస్గఢ్ నయం, జాతీయ సగటు కన్నా వెనకంజలో రాష్ట్రం, పైగా డిజిటల్ 3D పాఠాలంటూ అభూత కల్పనలంటూ వార్త చూసుకోవచ్చు. సో గత 10 సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ మీద ఒక నిర్లక్ష్యంతో ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అయినా కొంత విద్యా వ్యవస్థ మీద ఫోకస్ చేసి మౌలిక వసతులు కల్పించే ప్రయత్నం చేయాలి. మానవ వనరుల మీద పెట్టుబడి భవిష్యత్తు తరాలకు ఉపాధి మార్గంగా నిలుస్తుంది కాబట్టి విద్యా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వాలు అయితే పనిచేయాలి. సో దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సింగిల్ కోర్సుతోనే ఇంజనీరింగ్ కాలేజీలు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కొత్త కాలేజీలకు ఏఐసిటిఈ గుర్తింపు గండం, ఆర్థిక శాఖ వద్ద నుంచి కదలని ఫైల్ అంటూ వార్త చూసుకోవచ్చు. పేరుకు మాత్రం ఇంజనీరింగ్ కాలేజీ, ఉండేది మాత్రం ఒక్క కోర్సు మాత్రమే, సీట్ల సంఖ్య 60 మాత్రమే. ఇది 6 కొత్త ఇంజనీరింగ్ కాలేజీల కథ. ఏడాది కాలంగా పెండింగ్లో ఉన్న ఈ ఫైల్స్ ఆర్థిక శాఖ నుంచి ముందుకు కదలడం లేదంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఒక కోర్సు తోటి కాలేజీ ప్రారంభించడం అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. అప్గ్రేడ్ చేసే కాలేజీ మరియు ప్రారంభించే కోర్సు చూసుకుంటే Badangpet polytechnic college CSC course తోటి ప్రారంభిస్తుంది. రామంతపూర్ పాలిటెక్నిక్ కాలేజీ సివిల్స్తో పాటు మరో branch, Quli Qutb Shah polytechnic old city 2 conventional కోర్సులు, అదేవిధంగా దుర్గాబాయి దేశ్ముఖ్ సిఎస్సి, ప్రభుత్వ మహిళా polytechnic Secunderabad CSC, institute of electronics Marredpally electronics, ఈ విధంగా సింగిల్ కోర్సు తోటి కొత్త కాలేజీలు ప్రారంభం కాబోతున్నాయి. సో మరి వీటి ఎంతవరకు అమల్లోకి వస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పోస్ట్ పేమెంట్స్ బ్యాంకులో 68 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 10 వరకు ఉంది. అదేవిధంగా సైనిక్ స్కూల్లో కూడా 7 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ జనవరి 10 వరకు ఉంది. అదేవిధంగా ఐఐసిటీలో 32 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఎంపిక ప్రక్రియ ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీలు జనవరి 7, 8 తేదీలు అంటూ పేర్కొనడం జరిగింది. వీటికి సంబంధించిన మరింత సమాచారం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేటి నుంచి విధుల్లోకి ట్రాన్స్జెండర్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ట్రాఫిక్ విభాగంలో నూతనంగా ఎంపిక చేసిన ట్రాన్స్జెండర్స్ నేటి నుంచి విధులు నిర్వహించనున్నారు. సమాజంలో వివక్షను ఎదుర్కొంటున్న ట్రాన్స్జెండర్లకు హోంగార్డుగా సీఎం అవకాశం కల్పించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా 39 మంది ట్రాన్స్జెండర్స్ను ఎంపిక చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా సిపి సివి ఆనంద్ మాట్లాడుతూ దేశంలో మొదటిసారిగా ముఖ్యమంత్రి ట్రాన్స్జెండర్కు ప్రభుత్వ రంగంలో ఉపాధి కల్పించడం సంతోషకరమైన విషయం. శిక్షణ పూర్తి చేసుకున్న ట్రాన్స్జెండర్స్ సోమవారం నుంచి విధుల్లో చేరుతారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కొంత సానుకూలంగా స్పందించని చెప్పుకోవచ్చు. సో దేశం మొత్తం హైదరాబాద్ వైపే చూస్తుంది. సో ముందు ముందు ట్రాన్స్జెండర్స్కు ఏదైనా ఉద్యోగ నియామకాల్లో అవకాశాలు కల్పించాలంటే మీ యొక్క పనితనం మీదే ఆధారపడిందంటూ మనకు సిపి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు ట్రాన్స్జెండర్ గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మనం నోటిఫికేషన్ చూసుకుంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి 1036 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుకులాల్లో మాత్రమే ఎంప్లాయ్మెంట్ కోసం చూడడం జరుగుతుంది. సో గురుకులాలు కాకుండా మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కూడా మనకు 1036 పోస్టులతో నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి ఈ అవకాశం అయితే ఉపయోగించుకోవచ్చు. ఇందులో మనకు లైబ్రరీయన్ పోస్టు, అదేవిధంగా మ్యూజిక్ టీచరు, మనకు టీజీటీ, పీజీటీ ఈ విధంగా కొన్ని పోస్టులకు సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు లెవెల్ పే చూసుకుంటే లెవెల్ పే 8th ఉంది, 7th, 6th ఈ విధంగా హై క్యాడర్ పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇవైతే మంచి పోస్టులు, ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు అప్లికేషన్ డేట్ వచ్చి జనవరి 7 నుంచి ఫిబ్రవరి 6వ తేదీ వరకు అవకాశం ఉంది. ఇది ఇప్పటికే ఎంప్లాయీస్గా సెటిల్ అయిన వారు కూడా ఎగ్జామ్ అయితే రాసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది రైల్వే డిపార్ట్మెంటు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.